మంచిర్యాల జిల్లా కాసిపేట మండల కేంద్రంలోని ముత్యంపల్లి రైతు వేదికలో ఏర్పాటు చేసిన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి హాజరయ్యారు. ఈ సందర్భంగా కాసిపేట మండలానికి చెందిన పలు గ్రామాల యాభై మూడు మంది లబ్ధిదారులకు యాభై మూడు లక్షల ఆరు వేల నూట నలభై మూడు రూపాయల విలువ గల చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదలకు సంక్షేమ పథకాలు అందించడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. రాష్ట్రంలోని పేద వర్గాలకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. నియోజకవర్గంలోని ప్రజలు ఎవరైనా తమకు సమస్య ఉంటే నేరుగా తనతో కలిసి చెప్పవచ్చని, ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేంత వరకు కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ భోజన్న, లక్ష్మీనారాయణ, సంబంధిత అధికారులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
Okay okay sir.
ఇదంతా కాసిపేట మన కాసిపేట మండల ఈరోజు ఈ కార్యక్రమాన్ని పిలిపించిన ఎంఆర్ఓ గారికి, లబ్ధిదారులకు అందరికీ నమస్కరిస్తూ, ఇది అసిస్టెన్స్ అంటే షాదీ ముబారక్ అసిస్టెన్స్ జనాలకు అందరికీ పెద్దలు రేవంత్ రెడ్డి గారు తీసుకున్న ఈ కార్యక్రమాన్ని అందరికీ మీకు ఒక సపోర్ట్ కింద కావాలని తీసుకున్న కార్యక్రమాన్ని మీరు దీన్ని మంచిగా యూజ్ చేసుకుంటారని ఒక ఆశ పెట్టుకొని ఈరోజు లబ్ధిదారులు దాదాపు యాభై మూడు మంది ఉన్నారు. వాళ్ళందరికీ కలిపి యాభై మూడు లక్షల ఆరు వేల ఒక వంద నలభై ఎనిమిది రూపాయల డిస్ట్రిబ్యూషన్ కోసం ప్రత్యేకంగా తీసుకున్న ఈ కార్యక్రమాన్ని మీ అందరికీ ఇప్పుడు డిస్ట్రిబ్యూట్ చేసే మా ఎంఆర్ఓ గారు తీసుకుంటారని, అదొక అడ్వాంటేజ్ కింద మీరందరూ సక్సెస్ఫుల్ ఉండాలని కోరుకుంటున్నాను.
నిన్న పార్లమెంటులో వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు ఆమోదం తెలపడంతో